హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ రైతు భరోసా నిధులు ఎప్పటి నుంచి అందరం కూడా ఆశగా ఎదురు చూస్తున్నాం. పంట వేసి రెండు మూడు నెలలు కావస్తుంది, ఇంకా రైతు బంధు పథకం డబ్బులు ఎప్పుడు విడుదల చేస్తారు, ఎన్ని ఎకరాల ఉన్నవారికి ఆ రైతు బంధు డబ్బులు వస్తాయి, దీనికి సంబంధించిన పూర్తి వివరాలు వీడియోలో తెలియజేయడం జరుగుతుంది. వీడియోను స్కిప్ చేయకుండా పూర్తిగా చూసినట్లయితే అప్పుడు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. రైతు రుణాలకు సంబంధించి మొదటి విడత, రెండో విడత, మూడో విడతలో రుణాలు రాని వారికి ప్రభుత్వం తాజాగా ఒక కీలక ఆదేశాలు అయితే జారీ చేసింది. మీ దగ్గర ఉన్నటువంటి డాక్యుమెంట్లతో పొరపాట్లను సరిదిద్దుకున్నట్లయితే సమాచారం అప్డేట్ అయిన వెంటనే కూడా రైతులకు సంబంధించి ఒక డెడ్ లైన్ కూడా విధించడం జరిగిందనమాట. సో మొత్తం మీద అయితే వారికి కూడా డబ్బులు అయితే విడుదల చేస్తాం హామీ అయితే ఇచ్చారనమాట. ఆ వివరాలు ఏంటన్నది దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని విశ్లేషణాత్మకంగా కూలంకుషంగా వీడియోను తెలుసుకుందామండి. మొదటిసారి ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి మిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. రుణమాఫీకి సంబంధించి ఒక గ్రీవెన్స్ సెల్ అయితే ఏర్పాటు చేశారనమాట. ఇందులో తాజా సమాచారంలో ఉన్నటువంటి అప్డేట్ కీలక పాయింట్స్ అయితే చెప్తానండి. అంటే రుణమాఫీకి సంబంధించి యాప్ అయితే తీసుకొచ్చారనమాట. దీనిలో ప్రత్యేక కాలాన్ని కూడా ఏర్పాటు అయితే చేయడం జరిగింది. ఇప్పటి వరకు దాదాపు ఎనిమిది వేల చిల్లర అయితే అప్లికేషన్ దరఖాస్తు చేసుకున్నారు, మాకు రాలేదని. సో మీరు కూడా మీకు ఒకవేళ రాకపోయినా మీ మిత్రులకు రాకపోయినా ఈ రకంగా అయితే చేసుకోవచ్చు. అంటే పూర్తి స్థాయిలో కూడా చాలామంది మరి ఏ రకంగా క్రాప్ లోన్స్ రాలేదు, వాటిని ఆ ఏఈఓలకు మాత్రమే ఉపయోగించేందుకు అవకాశం అయితే ఉండేది. కానీ ఇప్పుడు ప్రస్తుతానికి దాంతోపాటు ఏడిఏ డిఏఓ పర్యవేక్షించవచ్చు అన్నమాట. సో మొత్తానికి వారు కూడా ఫిర్యాదులను ఒక్కొక్కటిగా దీంతో పాటు మరి ఫిర్యాదు చేశారు, కానీ ఎలా అంటే ఎందుకు పడలేదు రైతులకు సంబంధించి, ఏ ఇష్యూ వల్ల, బ్యాంకుల వలన, లేదంటే బ్యాంక్ ఇష్యూ వల్ల, ఫ్యాక్స్ రిలేషనా, పీపీవీ వల్ల పడలేదా, మొత్తం మీద ఫెయిల్యూర్ గల కారణాలు ఏంటనేది వెతికి పట్టి ఆ సమస్యలను పరిష్కారం చేస్తున్నారన్నమాట. ఆధార్ కార్డును ప్రామాణికంగా తీసుకుంటున్నారు, రేషన్ కార్డు అందరికీ లేదు కాబట్టి. సో మొత్తం మీద అయితే రుణమాఫీ కాని వారు అందరికీ కూడా రుణమాఫీ అవుతాయని చెప్పేసి ఆ ప్రభుత్వం ఈ నిధులు అయితే మనకు ఆల్రెడీ పదిహేను వేల కోట్ల రూపాయలు విడుదల చేసినట్లు అధికారికంగా నివేదిక గణాంకాల్లో చెప్తుంది. కాబట్టి మరో పదివేల కోట్ల రూపాయలు ప్రభుత్వం అంటే ఆ బ్యాంకులు అన్నీ కూడా కొత్త లోన్లు అయితే ఇచ్చారట. సో డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క చెప్పేట నుంచి స్పీడప్ చేశారు బ్యాంక్ అధికారులు, కొత్త లోన్లు కూడా మంజూరు చేస్తున్నారు. ఆ మీరు మీకు ఏదైనా సమస్య ఉన్నట్లయితే మండల ఏఈఓను కలిసినా లేదంటే వ్యవసాయ అధికారిని కలిసినట్లయితే సంబంధిత పత్రాలు అయితే అందించాల్సి అయితే ఉంటుందన్నమాట. అందులో మీ పట్టా పాస్ పుస్తకం, దాంతోపాటు ఏ బ్యాంక్ అకౌంట్లో మీరు ఆ రుణమాఫీ తీసుకున్నారు, ఎంత రుణమాఫీ తీసుకున్నారు ఆ డీటెయిల్స్, ఇక దాంతోపాటు ప్రభుత్వం మీ దగ్గర ఉన్నటువంటి రేషన్ కార్డు, ఆధార్ కార్డు, ఉన్నటువంటి సంబంధిత నిర్దిష్టమైన డాక్యుమెంట్లు కూడా సరి చేసుకోవాలి. ఆధార్ కార్డు ఆ పేరు కనుక మిస్టేక్ ఉన్నా లేదంటే బ్యాంక్ అకౌంట్లో పేరు మిస్టేక్ ఇవన్నీ కూడా సరిచేసి వెంటనే డబ్బులు కూడా విడుదల చేస్తారన్నమాట. ఈ అథారిటీ మొత్తం చూసుకునే బాధ్యత కలెక్టర్లకు ఇచ్చారు. నిధులు కూడా కలెక్టర్లో ఏదైతే ట్రెజరీలో అయితే ఉంచారు కాబట్టి సో మొత్తం మీద అయితే జమ అవుతాయి అని చెప్పేసి మనకు అప్డేట్ అయితే ఇచ్చారు. సో ఎంతమందికి అయితే రైతులకు సంబంధించి రుణాలు ఇచ్చారన్నది ఒకవేళ మీకు అందినట్లయితే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, అందకపోతే నో అని చెప్పండి. ఇక మరొక అప్డేట్ చూద్దామండి. ప్రభుత్వానికి అయితే హెచ్చరిక చేస్తున్నారన్నమాట. ఎందుకంటే ప్రభుత్వం తరఫున మొత్తానికి సెప్టెంబర్ పదిహేనులోగా డెడ్ లైన్ అయితే ఇచ్చారు. ప్రతి రైతు కూడా షరతులు లేకుండా అందరికీ కూడా రుణమాఫీ చేయాలని రైతుల జేఏసీ అయితే డిమాండ్ అయితే చేశారనమాట. ఆ లోపు అందరు కూడా చేయాలని చెప్పేసి ఆర్మూర్లో ధర్నా చేస్తున్న రైతులు. మనకు అందిన సమాచారం మేరకు రైతులకు రైతు బంధు కోసం ఎదురు చూస్తున్నాం. పంట పెట్టుబడి గత ప్రభుత్వం అయితే ఐదు వేల రూపాయలు అయితే అందజేసింది. ఇది అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు ప్రస్తుతానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు ఒక కార్తీకి, రెండు కార్తీలో పదిహేను వేల రూపాయలు సిద్ధమైతే చేస్తుంది. ఇందులో ప్రభుత్వం తాజా మార్గదర్శకాల ప్రకారం ఐదు ఎకరాలు లేదంటే పది ఎకరాలకు సీలింగ్ పెట్టే అవకాశాలు అయితే ఉంది. ఇప్పటికే ఆ వార్తా కథనాల ప్రకారం అప్డేట్ కూడా అందించారనమాట. సో గతంలో ఉన్నటువంటి వందల ఎకరాలకు కొండలు, గుట్టలు, రాళ్ళు, రప్పలు వీళ్ళందరూ కూడా ఇవ్వడం లేదు. కానీ ఆ పూర్తి స్థాయిలో కూడా ఒక రైతు ఆ ఏదైతే అర్హులుగా ఉన్న రైతు కూడా క్యాన్సిల్ చేస్తే ఇబ్బంది ఉంటుంది కాబట్టి కాస్త లేట్ అయినా పర్లేదు, కానీ మొత్తం మీద అయితే ప్రతి గ్రామానికి సాగు చేసే భూమి ఎంత ఉంది, ఆ సర్వే నెంబరు, పంట అవన్నీ వివరాలు అయితే వ్యవసాయ అధికారులు యాప్లో ప్రత్యేకంగా రూపొందించారు. దాంట్లో అప్లోడ్ అయితే చేస్తున్నారన్నమాట. దీనికి ఎందుకంటే జిల్లాల సంఖ్య ఎక్కువ ఉంది, రాష్ట్ర వ్యాప్తంగా ఈ సర్వే కొత్తగా చేస్తున్నారు కాబట్టి కాస్త టైం తీసుకుంటుందని చెప్తున్నారు. మొత్తం మీద అయితే గత ఇరవై రోజుల్లో టైం తీసుకొని అధికారులు పర్యవేక్షణ చేస్తున్నారు. సమాచారం డాటా అధికారులకు నుంచి ప్రభుత్వాన్ని చేయడానికి ఇరవై రోజుల సమయం పడుతుందన్నారు. చెప్పి దాదాపు మూడు నాలుగు రోజులు అవుతుంది కాబట్టి మరొక పదహారు రోజుల వరకు చేయాల్సిందే, ఎందుకంటే అప్డేట్ చేస్తారు. తర్వాత నిధులను అయితే ఒక ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయలు, అదేవిధంగా ఈ సంవత్సరంలోనే మనకు కౌలు రైతులకు కూడా సేమ్ ఏడు వేల ఐదు వందల రూపాయలు, రైతు కూలీలకు పన్నెండు వేల రూపాయలు అయితే సంవత్సరానికి అయితే ఇవ్వనున్నారు. ఇవన్నీ కూడా మార్గదర్శకాలు ఆ త్వరలోనే విడుదల చేయబోతున్నారు. మొత్తం మీద అయితే సెప్టెంబర్ నెల ఆఖరి వరకు అయితే మనకు అందరికీ కూడా డబ్బులు వచ్చే అవకాశాలు అయితే ఉన్నట్టు తెలుస్తుంది. ఇక్కడ వీరు చెప్పిన ప్రకారం మాత్రమే. సో ఉన్నది ఉన్నట్టుగా వాస్తవాన్ని అయితే తెలియజేసే ప్రయత్నం అయితే చేశారనమాట మొత్తానికి. సరే, ఈ పథకాలలో ఇప్పుడు ప్రస్తుతానికి రైతు రుణాలకు సంబంధించి ఎవరికైనా మిస్టేక్లు ఉంటే వారు సరి చేసుకున్నట్లయితే వాళ్ళకైతే పడతాయి. కొత్త లోన్లు తీసుకునే వారికి కూడా బ్యాంక్ హాలిడేస్ ఉన్నాయి కాబట్టి ఆ రేపటి నుంచి హాలిడేస్ వెళ్ళిన తర్వాత బ్యాంక్ అధికారులు ఏ సమయంకి వస్తున్నారు, ఏంది, వాళ్ళు ఎప్పుడు రమ్మన్నారు పూర్తి స్థాయిలో తెలుసుకున్నట్లయితే. సో మొత్తం మీద ఇంకెవరైనా సరే నిర్లక్ష్యంగా వహించినట్లయితే తెలియకపోతే తెలియజేయండి. రైతు రుణాలు అయిందా కాలేదా బ్యాంకు వెళ్ళి లేదంటే వ్యవసాయ అధికారులను అడిగైనా తెలుసుకోండి. సో ఈ నెల గడిచి వచ్చే నెల గడిచిందంటే పట్టించుకునే నాదుడే ఉండదు కాబట్టి మొత్తం మీద అయితే ప్రభుత్వం కూడా రైతు రుణాలు మాఫీ చేశామనే విధంగా స్పష్టత ఇచ్చే ప్రయత్నం చేసింది. నెక్స్ట్ రైతు భరోసాకైతే ప్రభుత్వం పూర్తి స్థాయిలో సన్నద్ధమవుతున్నట్లు వార్తా అప్డేట్స్ అయితే కథనాలు వినిపిస్తున్నాయి అన్నమాట. మనకు అందిన సమాచారం మేరకు ఆ ప్రభుత్వం మరి ఏ చిన్న లేటెస్ట్ అప్డేట్ కూడా అందించిన వెంటనే ముందుగానే మీ అందరికీ తెలుసుకోవాలనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ యాక్టివేట్.